సీఎం రేవంత్ రెడ్డికి మాజీ డీఎస్పీ నళిని లేఖ రాశారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామా చేసిన నళినికి మళ్లీ పోస్టింగ్ ఇవ్వాలని పోలీస్ శాఖను ఆదేశించారు ముఖ్యమంత్రి. దీనిపై స్పందిస్తూ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు ఆమె. తనకు తిరిగి ఉద్యోగం ఇవ్వాలన్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నానన్నారు. కానీ తనకు ఇప్పుడు ఉద్యోగం అవసరం లేదన్నారు. డీఎస్పీగా రాజీనామా చేసిన తర్వాత సనాతన ధర్మం వైపు వెళ్లానని లేఖలో తెలిపారామె. వీలైతే సనాతన ధర్మానికి అవసరమైన నిధిని ఇవ్వాలని కోరారు. ఆ నిధులతో మరో ప్రపంచాన్ని నిర్మించాలని అనుకుంటున్నట్లు తెలిపారు. తన ఉద్యోగంపై స్టేటస్ కోని కొనసాగించాలని కోరారు నళిని. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ డీఎస్పీ నళిని లేఖ రాశారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామా చేసిన నళినికి మళ్లీ పోస్టింగ్ ఇవ్వాలని పోలీస్ శాఖను ఆదేశించారు ముఖ్యమంత్రి. దీనిపై స్పందిస్తూ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారామె. తనకు తిరిగి ఉద్యోగం ఇవ్వాలన్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారని, కానీ తనకు ఇప్పుడు ఉద్యోగం అవసరం లేదన్నారు. డీఎస్పీగా రాజీనామా చేసిన తర్వాత సనాతన ధర్మం వైపు వెళ్లానని లేఖలో తెలిపారామె. వీలైతే సనాతన ధర్మానికి అవసరమైన నిధిని ఇవ్వాలని కోరారు. ఆ నిధులతో మరో ప్రపంచాన్ని నిర్మించాలని అనుకుంటున్నట్లు తెలిపారు. తన ఉద్యోగంపై స్టేటస్ కోని కొనసాగించాలని కోరారు నళిని.